అలేఖ్య చిట్టి పికిల్స్ ప్రస్తుతానికి యూట్యూబ్‌లో గాని, ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, ట్విట్టర్‌లో గాని ఒక మంచి ట్రెండింగ్ టాపిక్ ఏదైనా నడుస్తుందంటే అది అలేఖ్య చిట్టి పికిల్స్ అండి. చాలా మంది అయితే చాలా కాస్ట్‌లున్నాయని నాకు 1 వీక్ నుంచి నేను చూస్తున్నాను. యూట్యూబ్‌లో కూడా చాలా మంది పచ్చళ్ళు తెప్పించుకొని రివ్యూలు పెడుతున్నారు. యూట్యూబ్ మీరు ఓపెన్ చేస్తే అలేఖ్య చిట్టి పికిల్స్ రివ్యూ అని కొడితే కొన్ని వందల వీడియోస్ వస్తాయండి. సో, ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే అంత కాస్ట్ ఉన్నా తెప్పించుకొని దాన్ని రివ్యూస్ చేసి పెడుతున్నారు. సో, మీ వల్ల కూడా కాస్ట్ పెరుగుతుంది. ఎందుకంటే మీరు 4000, 5000, 3000 పెట్టి ఆర్డర్ పెడితే వాళ్ళు ఇంకెలా తగ్గుతారు? తగ్గరు. దానికి తోడు మీరు ఎవరో బేరాలు ఆడకుండా రివ్యూ కోసమే కదా ఒకసారి తెప్పించుకుంటాం అంతే కదా అని తెప్పించుకుంటున్నారు. దానివల్ల ఎవరైనా కొనుక్కోవాలనుకునే వాళ్ళు కూడా సామాన్యులు కూడా ఇబ్బంది పడతారు. ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళు అంతంత కాస్ట్ పెట్టారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము చాలా మంచి క్వాలిటీ ఐటమ్సే యూజ్ చేస్తాము, అందువల్లే మా దగ్గర ఇంత కాస్ట్ ఉంటుంది. సరే, క్వాలిటీ ప్రొడక్టే మామూలుగా ఎంత క్వాలిటీ ప్రొడక్ట్ అయినా బల్క్ గా తీసుకున్నప్పుడు కేజీ ఒక 200 ఉంది అనుకోండి ఫ్రాన్స్, వాళ్ళకే 120, 130, 150 అంతకు మించి పడదు, ఇంకా తగ్గుతది. బల్క్ గా తీసుకుంటారు కాబట్టి వాళ్ళకైతే కాస్ట్ తగ్గుతుంది. సో ఇప్పుడు మనము ఒక మిరపకాయలు తీసుకుంటున్నాం 220 అనుకోండి, వాళ్ళకి 220 తీసుకోరు కేజీకి, 180 అలా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు కేజీ తీసుకోరు కదా, వాళ్ళు ఎక్కువ బల్క్ లో తీసుకుంటారు. మనకే ఇంట్లో కేజీ పడుతుందంటే వాళ్ళకి ఎంత పడుతుంది, వాళ్ళు ఎన్ని మిరపకాయలు కొనాలి, కనీసం ఒక క్వింటా అలా తీసుకుంటారు. సో వాళ్ళకి ఇంకా కాస్ట్ తగ్గుతుంది కానీ పెరగదు. సో మీరు ఇదంతా చూసుకోండి. చాలా మంది కొంతమంది చిన్న చిన్న వంటగా చేసుకునేవారు, అవలేహ్య అనుకుంటా, అవలేహ్య ప్రొడక్ట్స్ వాళ్ళు మొన్న నేను ఇన్స్టాగ్రామ్ లో చూసాను వీడియో. ఆయన ఏమని పెట్టారంటే, మీరు ఇంత తక్కువ రేట్కి ఇస్తున్నారు కదా, అక్కడ ఆయన దగ్గర 49 నుంచి ఉన్నట్టుందండి, నేను చూసాను. అంటే నేను ఆర్డర్ పెట్టుకోలేదులేండి, జస్ట్ చెప్తున్నాను అంతే. అయితే అంత తక్కువకి ఇస్తున్నారు కదా వాళ్ళు. సో వాళ్ళు అన్నారంట చాలా మంది, మీరు ఇంత తక్కువకి ఇస్తున్నారు, మీరు క్వాలిటీ ప్రొడక్ట్స్ యూజ్ చేయట్లేదా అని. క్వాలిటీ ప్రొడక్ట్స్ అనేవి వాడుతున్నారు అంటే వాళ్ళకి నాలుగు సార్లు వెళ్ళామంటే మనకి ఐదోసారి ఒక రూపాయి తగ్గించిస్తారు కానీ పెంచివ్వరండి. సో వాళ్ళు రోజు వెళ్తూ ఖచ్చితంగా వాళ్ళకి తక్కువ రేటుకి వస్తది. వాళ్ళు క్వాలిటీ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తారు కానీ తక్కువగా చేసిస్తున్నారు, వాళ్ళు చక్కగా అంతా అంతా చేసిస్తున్నారు. అదే వాళ్ళు కొన్ని కేజీలు అలా ఇచ్చేసారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్ గా వర్కర్స్ ని పెట్టుకుంటారు, ఆ వర్కర్స్ శాలరీస్ ఇవ్వాలి. ఈ శాలరీస్ ఇవన్నీ ఎక్కడేస్తారు వాళ్ళు? ఇప్పుడు వాళ్ళకి లాభం 100 రూపాయలు వస్తే వాళ్ళే చేసుకుంటే వాళ్ళకి సరిపోతది. వాళ్ళు ఎక్కువ లాభం వస్తుంది అని అనుకుంటే అప్పుడు వర్కర్స్ ని తీసుకుంటారు. ఎక్కువ లాభం ఎందుకు కావాలి వర్కర్స్ కి జీతాలు ఇవ్వాలంటే ఖచ్చితంగా ఎక్కువ లాభాలు రావాలని వాళ్ళు కోరుకుంటారు. ఎక్కువ లాభాలు రావాలంటే కాస్ట్ ఎక్కువ పెట్టాలి. సో మీరు బల్క్ గా ఆర్డర్ చేసేసి మీరు రివ్యూలు ఇచ్చి వాళ్ళని బాగా ఫేమ్ తీసుకొచ్చి కొండెక్కిచ్చేసారు. వాళ్ళకి బల్క్ ఆర్డర్లు వస్తున్నాయి, వాళ్ళు కాస్ట్లు పెంచేశారు, వర్కర్స్ పెట్టుకున్నారు. అసలు నిజంగా ఇంట్లో వంట చేసుకుని చిన్న వర్క్ ఏదైనా చేసుకుంటేనే మాకు ఖాళీ ఉండట్లేదు. బిజినెస్ చేసే లేడీస్ కి ఎక్కడ ఖాళీ ఉంటదండి, అస్సలు ఖాళీ ఉండదు. వాళ్ళంతా హ్యాపీగా అంత జాలీగా బిజినెస్ చేయగలుగుతున్నారంటే మెయిన్ రీజన్ వర్కర్స్ చేస్తున్నారు ఆ పచ్చళ్ళు. వాళ్ళైతే చేయట్లేదు. నిజంగా వాళ్ళు చేస్తే వాళ్ళకసలు టైమే సరిపోదు. రియల్‌గా. ఎందుకంటే మీ మదర్ ఇంట్లో వంట చేస్తారు. ఆవిడకి ఎంత టైం ఉంటుందో మీకు తెలుసు. 2, 3 అవర్స్ ఉంటదంతే. ఇంట్లో వంట మాత్రమే చేసుకొని ఏ డ్యూటీ ఇంకో డ్యూటీ ఏదైనా చేస్తే ఆ టైం కూడా ఉండదు వాళ్ళకి. ఆ మధ్యాహ్నం 2, 3 అవర్స్ కూడా ఉండదు వాళ్ళకి. సో, మీరు అర్థం చేసుకోండి. ఎవ్వరిని కూడా తీసుకెళ్ళి అందులో ఎక్కించొద్దు. అలా అని వెంటనే తీసుకొచ్చి పడేయొద్దు. వాళ్ళని తీసుకెళ్ళి అందలం ఎక్కించడం వల్లే వాళ్ళ చేత మనం తిట్లు తిన్నాము. యూట్యూబ్‌లో చాలా మందున్నారు బిజినెస్ చేసేవాళ్ళు. సో, తక్కువగా పెట్టుకోండి. ఒక పావు కేజీ పెట్టుకోండి. వాళ్ళు అమ్మితే పావు కేజీలో 2 ఆర్డర్స్ పెట్టుకోండి మీకు నచ్చితే. మీరు చేసుకోగలిగితే ఇంట్లో చేసుకోండి. Is the best option అసల. ఎందుకంటే అసలు నన్నడిగితే చికెన్ ఒక పావు కేజీ కొనుక్కోండి. సరదాగా యూజ్ చేసుకోండి. ఎప్పుడైనా ఏదైనా తినాలనిపించడం తప్పదు. కానీ పర్టిక్యులర్‌గా అవే కొని, మళ్ళీ వీళ్ళ దగ్గర కొని, వాళ్ళ దగ్గర కొని, ఒకవేళ మీకు అంతగా కావాలంటే ఒక 500 పెడితే మీకొచ్చేస్తదండి. పచ్చడి చక్కగా మీరే పెట్టేసుకోవచ్చు. ఒక 500లో మీరు చక్కగా ఒక పెద్ద బాక్స్ పెట్టుకొని మీరు దాన్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు. అంతేగాని వాళ్ళ మీద, వీళ్ళ మీద ఆధారపడి మళ్ళీ మీరు తెచ్చిన సరుకులు మీకు మిగిలిపోతాయి. ఇప్పుడు మసాలాలవి తెచ్చుకుంటారు. అది కొద్దిగా పొడి మిగిలిపోతుంది. అది మీ ఇంట్లోకి యూజ్ అవుతుంది. వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టడం, వాళ్ళ చేత, వీళ్ళ చేత తిట్లు తినడం. ఇప్పుడు యూత్ ఉన్నారు కొంతమంది జాబ్స్ పరంగా. అలాంటి వాళ్ళకి తప్పదు. ఇంట్లో లేడీస్ కూడా అలా తినడం కరెక్ట్ కాదని నాకనిపించింది. సో, అలేఖ్య చిట్టి పికిల్స్ అయినా, లేపోతే ఇంకోటేదైనా ఎవ్వరైనా సరే వాళ్ళైతే వాళ్ళ చేత్తో అంత బల్క్ ఆర్డర్స్ చేయడం అసాధ్యమండి. నేను అవలేహ్య చూసాను. అవలేహ్య వాళ్ళది బావుంది. అంటే నేను తినలేదు. కానీ వాళ్ళు చక్కగా నీట్‌గా కొద్ది కొద్దిగా చేస్తున్నారు. అది కరెక్ట్ వే. ఇలా కేజీలు కేజీలు చేసేవాళ్ళెవరు కూడా వాళ్ళు చెయ్యరు. చెయ్యలేరు. ఖచ్చితంగా వర్కర్స్ అనేవాళ్ళు ఉంటారు. ఆ వర్కర్స్‌కి జీతాలివ్వడం కోసమే మీకు ఈ చార్జీలెక్కువనేది వేస్తున్నారు. అందుకే అంత కాస్ట్ పెడుతున్నారు. సో, ఎవ్వరైనా సరే కాస్ట్ పెడుతున్నారంటే వాళ్ళు ఓన్ చేత్తో వాళ్ళు చేయట్లేదు. సో, టేస్ట్ అలా ఉండదు. ఫస్ట్ టైమ్ వాళ్ళు పావు కేజీలు అమ్మినంత టేస్ట్ ఇప్పుడు రాదు. ఎందుకంటే మన చేత్తో చేస్తేనే అది టేస్ట్ ఉంటది. ఆ టేస్ట్ వస్తది. పక్క వాళ్ళ చేత్తో చేస్తే ఖచ్చితంగా టేస్ట్ పోతుంది. ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే మిగతా అన్ని పనులు చేయించుకొని కలిపేటప్పుడు మాత్రం మనమే చేసుకోవాలి. సో, వీళ్ళు అలా చెయ్యరు. అందులో ఇన్ని యూత్ అసలు సమస్య లేదు. అంత టైం ఉండదు ఈ రోజుల్లో అమ్మాయిలకి. సో, మీరు అది గుర్తుపెట్టుకోండి. ఇంత రెడీ అవ్వి జిమ్‌కెళ్ళేవాళ్ళు, మేకప్‌లేసుకునే వాళ్ళకి అంత టైమ్ స్పెండ్ చేసి మేము పచ్చళ్ళు పెడుతున్నాం అంటే మనకి ముడేసుకోవడానికి కూడా టైం ఉండదండి. సో, రెడీ అవ్వడానికి ఇంకెక్కడ టైం వస్తుంది. వాళ్ళు ఎక్స్‌పోజింగ్‌లు చేసే వీడియోలతో మీకు కొంచెం నన్నడిగితే చికెన్ ఆవకాయ, మటన్ ఆవకాయ అని, లేకపోతే ఫిష్ ఆవకాయ అని కొనుక్కుంటున్నారు ఓకే. మీరు ఇంట్లో ఫిష్ తింటున్నారు గదా! సో, మళ్ళీ ఆవకాయని ఎందుకు పెట్టుకుంటామండి మనం? అసలు పచ్చళ్ళకున్న వాల్యూ ఏంటంటే, ఎప్పుడైనా మనకి వంట కుదరకపోతే చక్కగా పచ్చడేసుకొని తినడానికనేది మనం పచ్చళ్ళు పెట్టుకున్నాం పూర్వం నుంచి కూడా. సో, మనకి వంట కుదరనప్పుడు అందులో ఏ ఆవకాయ లాంటిదో మనం అర కేజీ తెచ్చుకొని ఉంచుకున్నామంటే సరిపోతుంది. కానీ మీరు చికెన్ ఆవకాయలు, మటన్ ఆవకాయలు అర కేజీ, అర కేజీ ఆర్డర్ పెట్టి ఇంట్లో వాళ్ళకి పెట్టేస్తున్నాం మేము ఇదిగో అని ఇంతింత పచ్చళ్ళు వేసుకొని కలుపుకొని రివ్యూలు చూపిస్తున్నారు. మీకు ఇప్పుడు బానే ఉంటది. తర్వాత గ్యాస్ పెయిన్స్ అని అవని ఇవని వస్తాయి చూసారా, అప్పుడు తెలుస్తది. అన్నన్ని కేజీలు ఏం అక్కర్లేదండి. ఒక పావు కేజీ పచ్చడి తెచ్చుకుంటే అది మనకి కనీసం 2-3 మంత్స్ రావాలి నిజంగా మనం కర్రీస్ వండుకుంటే. పోనీ ఏ యూత్తో హాస్టల్లో ఉంటున్నారు అంటే పోనీ పర్వాలా, వాళ్ళకంటే ఫుడ్ నచ్చదో లేకపోతే వాళ్ళకి వండుకోవడం రాకో వాళ్ళు తింటారు. ఇదేంటండి ఫ్యామిలీ లేడీసు, యూట్యూబర్స్, ఇంట్లో వంట చేసే లేడీసు అందరూ రివ్యూలే. అసలు విసుగొచ్చేస్తుంది అనుకోండి, అన్ని రివ్యూలే. ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగా ఉండేవాళ్ళు కూడా ఈ రోజు నేను అలేఖ్య చిట్టి పికిల్స్ పెట్టుకున్నాను, లేకపోతే అవలేహ పెట్టుకున్నాను, లేకపోతే ఫార్మింగ్ చేస్తారు కదా ఆయన, వంటలు చేస్తారు, ఏదో ఫామ్ అండి ఆయన వాన్ అంటారు కదా, ఫుడ్ ఫార్మింగ్ చేస్తారు. ఫుడ్ ఫామ్ ఏదో ఉంది, 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఎవరో ఉంటారు ఆయనకి, పెద్ద ఆయన బాగా. ఆయన దగ్గర నుంచి కూడా ఆర్డర్ అయితే పెట్టుకుంటున్నారు. మిన్నింటి రుచులు, మా ఇంటి రుచులు ఏ అందరూ అవే వ్లాగ్స్. అసలు ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు కూడా వంట చేయకుండా పచ్చళ్ళు తినడం ఏంటండి? పచ్చళ్ళు హెల్త్కి అంత మంచిది కాదు. అందులో ఎంత మనము ఆవపిండని లేకపోతే ఇంకా మసాలాలని ఇవని, ఈ చికెన్ పికెల్స్లో అయితే మసాలాలని వేస్తాం. మామూలుగానే మనం 2 రోజులు వారంలో ఘాటు తింటే, బిర్యానీ లాంటివి తింటే మనకి ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అలాంటిది అర కేజీ అర కేజీ పచ్చళ్ళు పెట్టేయడం, ఇంట్లో వాళ్ళకి పెట్టేయడం, పిల్లలకి ఇష్టంగా తింటున్నారని చెప్పడం అది కరెక్ట్ కాదు. ఎవరైనా చెప్తే మాత్రం మీరు దయచేసి వాళ్ళ వీడియోలు చూసి ఆర్డర్ పెట్టుకోవడం కాదండి, కింద రివ్యూస్ చదవండి, ముందుగా రివ్యూస్ చదవండి. ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే కుదిరితే ఒక పావు కేజీ మీకు తప్పదు అనుకుంటే తెప్పించుకోండి. లేదంటే మన యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా మంది చేస్తారు. అందులో ఏదో ఒక బెస్ట్ వీడియో చూడండి, అందులోంచి మీరు మీ పచ్చడి మీరే ప్రిపేర్ చేసుకోండి. మీ పచ్చడనే కాదు, మీ ఫుడ్ ఏదైనా సరే ఇది బెస్ట్ ఆప్షన్. తప్పదు అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవాలి. అది నేనైనా సరే కనీసం మేమైనా 2-3 నెలలకు ఒకసారి బిర్యానీ అయినా బయట తెచ్చుకుంటాం కదా, అన్నిసార్లు కుదరదు. కానీ కేజీలు కేజీలు అర కేజీలు, మా అబ్బాయి ఉన్నాడండి, మేము బయట నుంచి బిర్యానీ తెచ్చుకుందాం అనుకున్నాం అనుకో, అమ్మ మా అందరికీ కలిపి 200 అవుతుంది, అదే 200 పెట్టి మనం బిర్యానీ వండుకుంటే 2 పూటలకు వచ్చేద్దామా అంటారు. అసలు చెప్తున్నాను, ఇప్పుడు మొత్తం మా పిల్లలకి నాకు 200 అనుకోండి, మొత్తం ఇంకా మా మామయ్య గారు మా ఆయన గారు అందరూ ఉన్నారనుకో 400 500 అవుతుంది. ఆ 500తో వండితే 2 పూటలకి వచ్చేస్తుంది మాకు ఫుడ్, 2 రకాల కూరలు వండుకోవచ్చు. చూడండి, అందరూ ఎక్కువ ఎక్కువ కర్రీస్ వస్తాయి. పిల్లలే అంత అలా ఆలోచిస్తున్నారు. సో మనం ఎంత ఆలోచించాలి, లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే ముందు ఇదైతే తెలుసుకోండి. మీ ఓన్గా మీరు ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. తప్పదనుకున్నప్పుడు ఒక పావు కేజీలు అలా కొనుక్కోండి, కేజీలు కేజీలు కొనొద్దు. అలా కొనడం వల్ల అమ్మేవాళ్ళు చెట్టు ఎక్కి ఇలాగే బూతులు తిడతారు. సో నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే sorry. Thanks for watching. Bye.